స్నేహితులారా, ఆస్తి విషయంగా ఇదిగో కొత్త నియమం ఒకటి జారీ అయింది. తండ్రి తల్లి ఆస్తి పిల్లలకు లభించడం సాధారణం. కానీ ఈ ఒక తప్పు చేస్తే ఇచ్చిన వారి ఆస్తి పిల్లలకు ఖచ్చితంగా లభించదు. ఆస్తి విభజన విషయంగా సుప్రీంకోర్టు ఇదిగో ముఖ్యమైన తీర్పు ఒకటి ఇచ్చింది. ఇక ముందు ఎవరైతే తమ తండ్రి తల్లిలు లేదా ముత్తాతల ఆస్తిని తమ పేరుకు చేసుకోవాలని అనుకుంటున్నారో, లేదా ఎవరైతే తండ్రి తల్లులు ఉన్న వంశపారంపర్య స్థలంలో నివసిస్తున్నారో వారు ఈ విషయం తప్పక తెలుసుకోవాలి. అయితే ఆస్తి విషయంగా సుప్రీంకోర్టు నిర్ణయం ఏమిటి, ఎవరికి ఈ నియమం వర్తిస్తుంది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ కాలంలో కుటుంబాల మధ్య బంధాలు బలహీనపడుతున్నాయి. ఆస్తి, డబ్బు మరియు భూమి చుట్టూ సంబంధాలు తిరుగుతున్నాయి. కలిసి పెరిగిన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్లు కూడా ఒక చిన్న భూమి లేదా ఇల్లు కోసం పోరాడే దృశ్యాలు ఈ రోజుల్లో సాధారణం అయ్యాయి. అలాంటి సందర్భంలో సుప్రీంకోర్టు ఇదిగో ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. తల్లిదండ్రులను వృద్ధాప్యంలో చూసుకోని పిల్లలకు వారి ఆస్తిపై హక్కు ఉండదు అని ఇదిగో కోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ప్రకారం తండ్రి తల్లులు తమ ఆస్తిని పిల్లలకు దానం చేస్తే, పిల్లలు ఒకవేళ తమ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆ దానపత్రాన్ని రద్దు చేయవచ్చు అని ఇదిగో కోర్టు తీర్పు ఇచ్చింది. చాలా మంది పెద్దలు పిల్లలు తమ చివరి కాలంలో సేవ చేస్తారు అనే నమ్మకంతో ఆస్తిని దానం చేస్తారు. కానీ కొంతమంది పిల్లలు ఆస్తి పొందిన తర్వాత తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకే ఇదిగో సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది.